సీను గారి ఆధ్వర్యంలో గంగా సరస్వతి పురస్కారాల కార్యక్రమం nellore జిల్లా, ఉమ్మడి nellore జిల్లా, కొత్తగా nellore జిల్లాలో జాయిన్ అయినటువంటి కందుకూరు 11 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పట్టపు జాతి బిడ్డల 10th class highest marks వచ్చినటువంటి వారందరినీ 100 మందిని ఈరోజు ఈ వేదిక ద్వారా సన్మానించుకోవడంతో పాటుగా భవిష్యత్తులో మత్స్యకార గ్రామాలలో విద్య కోసం, ఉపాధి, ఉద్యోగ కల్పన కోసం ఈ యొక్క వేదిక పనిచేయాలని, ఆ గ్రామాల నుంచి చదువుకున్నటువంటి వారు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు అందరూ కూడా 124 గ్రామాలు, ఈ గ్రామాల నుంచి ప్రభుత్వం ద్వారా, స్థానిక ప్రతినిధుల ద్వారా విద్య, ఉపాధి కల్పన, ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క తోడ్పాటుతో ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కానీ వీటన్నిటికీ ఈ వేదిక మీద ద్వారా పనిచేయాలనేటువంటి ఒక ఆలోచన చేయడం, ఈ కార్యక్రమాలన్నీ తీసుకోవడం, వారితో పాటుగా పోలిశెట్టి గారు, ఆర్ గోవింద్ గారు, మత్స్యకార జిల్లా అధ్యక్షులు శేషయ్య గారు, అదేవిధంగా విజయలక్ష్మి గారు, అనేక మంది ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడంతో పాటుగా భవిష్యత్ కార్యాచరణ రూపొందిస్తున్నారు. 5 సంవత్సరాల పాటు ఆ గ్రామాలన్నీ కూడా తిరిగి మత్స్యకారుల్లో విద్య, ఉపాధి కల్పన కోసం కృషి చేయాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. తప్పకుండా ప్రభుత్వం నుంచి అన్ని కార్యక్రమాల్లో కూడా వారికి సహకారం అందిస్తామని చెప్పి.